Lagoo దెయ్యం చందమామ కథ. అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో ఒక తల్లి కొడుకు ఉన్నారు. తండ్రి చనిపోయి 4 సంవత్సరాలయ్యింది. మంచి గౌరవంగా పెరిగిన కారణం చేత కొంచెం దూరపు ఊరైన స్థితిమంతుల బిడ్డనే కొడుక్కి వివాహం చేసింది. అతని పేరు పరాంకుశం. అయినా అతనిని స్నేహితులందరూ తాతయ్య అని పిలుస్తారు. ఇక మన తాతయ్య చిన్నవాడు కాబట్టి స్నేహితులతోనే తిరగటం, వారితోనే భోజనం చేయటం, వారితోనే కలిసి నిద్రపోవటం ఇట్లా చేస్తూ ఉండేవాడు. సంవత్సరమైంది పెళ్ళై. మామగారు అల్లుణ్ణి పండక్కు తీసుకువెళ్దామని వచ్చారు. కానీ స్నేహితులను వదిలి వెళ్ళటం మన తాతయ్యకి ఇష్టం లేదు. ఇక మామగారి బలవంతం చేత వెళ్ళక తప్పింది కాదు. తనతో స్నేహితులు కూడా వస్తేనే కాని రానన్నాడు. అందుకని వారిని కూడా మామగారు తీసుకుని బయలుదేరారు. సరే ఇంకేం, అల్లుడు వచ్చాడు కదా అని మా అమ్మగారింట్లో పంచభక్ష పరవాన్నములు, పిండి వంటలతో ఆ రోజు మధ్యాహ్నం భోజనం జరిగింది. మధ్యాహ్నం భోజనాలు ఆలస్యం అవటం చేత మాకు ఆకలి అవటం లేదని స్నేహితులు రాత్రి భోజనం మానివేశారు. కానీ మన తాతయ్య సిగ్గుచేత మధ్యాహ్న భోజనమే సరిగ్గా చేయలేదు. ఆకలేస్తోంది. అయినా స్నేహితులు భోజనం చెయ్యమన్నారు కాబట్టి తను చెయ్యననేశాడు. అల్లుడికి కోపం వచ్చిందేమోనని మామగారు, బావమరుదులు, మరదళ్ళు అంతా వచ్చి బ్రతిమాలారు. ససేమిరా వద్దంటే వద్దన్నాడు. స్నేహితుల చేత చెప్పించారు. అప్పటికీ వద్దన్నాడు. అల్లుడికి కోపం వచ్చిందని కారణం తెలియక ఇంటిల్లిపాది దిగులు పడ్డారు. అసలు గొడవ వాళ్ళకేం తెలుసు పాపం. రాత్రి స్నేహితులతో పాటు అల్లుడికి మేడ మీద పక్క వేశారు. గాలి బాగా వేస్తుందని పడుకున్నాడు మనవాడు. నిద్ర పడితేగా ఒక మూల కడుపు కాలుతోంది. ఏం చేస్తాడు? ఒక రాత్రి వేళ స్నేహితులను లేపాడు. అరే, ఈ వేళ మీరు కడుపు నిండా భోజనం చేశారాయే, నా సంగతి మీకు తెలుసు కదా, ఆకలి మండిపోతుందిరా, నిద్ర పట్టడం లేదు, ఏం చేయను అన్నాడు. పాపం వాళ్ళకేమీ తోచలేదు. అటు ఇటు చూస్తే ఆ వంట ఇల్లు మండువా ఇల్లు. అందువల్ల మండువా గొట్టం ద్వారా వంటింట్లోకి దూరి దిగవచ్చు. కానీ రావటం చివరికి ఆలోచించి మనవాడి స్నేహితులు వాళ్ళ కండువాలన్నీ ఒకదానికొకటి ముడేసి తాతయ్య నడుముకు కట్టారు. ఒరే, నిన్ను ఈ విధంగా మండువా గొట్టం ద్వారా వంటింట్లోకి దింపుతాం, బాగా నీకు కావలసినవన్నీ వడ్డించుకు తిను, తినటం అవగానే లాగు అని అను, మళ్ళీ నిన్ను పైకి లాగేస్తాం అన్నారు. తర్వాత తాతయ్యను వంటింట్లోకి దింపారు. ఆకలి బాగా వేస్తుందేమో తనకు కావలసినవన్నీ వడ్డించుకు తిని ఒక గంట సేపటికి ఎలాగైతేనేమి లాగు అని పిలిచాడు తాతయ్య. లాగేదెవరు? ఎంతసేపటికి తాతయ్య పిలవకపోయేసరికి అతని స్నేహితులు నిద్రమత్తున గుడ్డ వదిలివేసి అంతా గుర్రు పెట్టి నిద్రపోయారు. ఎవ్వరికీ వినిపించలేదు కేక. అక్కడి నుంచి లంకించుకున్నాడు మనవాడు, ఎప్పటికైనా వినిపించకపోతుందా అని. లాగు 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 అని కేకలు వేయసాగాడు.
కొంతసేపటికి అత్తగారు కింద పడుకుని ఉండటం వల్ల ఆమెకు ముందు వినిపించి లేచింది. ఏమిట్రా, నేను వంటిల్లు తాళం వేశానే, అక్కడి నుంచి లాగు అని అంటుందేమిటి అని కంగారుపడి భర్తను లేపి, ఏమండోయ్, మన వంటిల్లు రాత్రి తాళం వేశాను, కానీ అందులో నుంచి ఇప్పుడు ఏదో లాగు లాగు అని అంటుంది, నాకు చాలా భయం వేస్తుంది, ఏదో దెయ్యంలాగా ఉంది అని బిక్కమొహం వేసింది. ఇకనేం ఇంటాయన భూత వైద్యుడి కోసం పరిగెత్తాడు. పక్క సందులోనే ఆ ఇల్లు. కంగారు పడుతూ వచ్చిన సుబ్బయ్య గారిని చూసి, ఏమిటండి ఇంత రాత్రి వేళ ఇలా హడావిడిగా వచ్చారేం అన్నాడు భూతవైద్యుడు. ఇంకేముందండి, మా వంటింట్లో లాగూ దెయ్యం దూరింది, మాకు భయం వేస్తోంది, పిల్లలు గలవాణ్ణి రక్షించాలి అన్నాడు మన తాతయ్య మామగారు. ఒక్క నిమిషంలో చావబాది పారదోల్తా అని మీసాలు దువ్వి బయలుదేరాడు కావలసిన సామగ్రి అంతా పట్టుకుని భూతవైద్యుడు. ఇంటిల్లి బాది లేచి కంగారు పడుతున్నారు ఏం జరుగుతుందో అని. వంటింటి గుమ్మం దగ్గర ఏవో ముగ్గులు వేసి నిమ్మకాయలు పెట్టి హ్రాం హ్రీం అంటూ భలే ఆర్భాటంగా మంత్రాలు చదివేస్తున్నాడు ఆ దెయ్యాల పేరయ్య. కొంతసేపటికి నేను తలుపు తీసి లోపలికి వెళ్ళి ఆ దెయ్యాన్ని బయటకు తోలుతాను. అది తెల్ల తెల్లగా ఉంటుంది. మీరందరూ బెత్తాలతో దాన్ని బాగా చావబాదండి. అది మళ్ళా మీ ఇంటి జోలికి రాదు. కానీ ఒక విషయం, అది చాలా దొంగెత్తులు వేస్తుంది. అది నేను కాదు నేను కాదు అంటుంది. అన్నప్పటికీ నేను లేదు నువ్వు లేదు అంటూ బాదండి. లేకపోతే అందరి మీద విరుచుకుపడుతుంది. తర్వాత ఏమనుకున్నా లాభం లేదు అని చెప్పి తలుపు తీసి లోపలికి వెళ్ళాడు. అంతా బెత్తాలతో సిద్ధంగా ఉన్నారు. ఈ మాటలన్నీ లోపల నుంచి వింటున్న తాతయ్య 2 పెరుగు కడవలు, 2 పాలకుండలు చేతపుచ్చుకుని జాగ్రత్త పడ్డాడు. పేరయ్య గారు లోపలికి పోయి పోవడంతోనే ఆ కుండలు ఆయన నెత్తిన పగలేశాడు. చచ్చాన్రా బాబోయ్ అంటూ బయటకు దూకాడు దెయ్యాల పేరయ్య. కాని పాలు పెరుగు ఒంటి నిండా పడటం వల్ల తెల్ల తెల్లగా కనిపించాడు. ఇకనేం బాదటం మొదలుపెట్టారు బెత్తాలతో బయటనున్న వాళ్ళు. చీకట్లో బాగా కనిపించటం లేదు. బాబోయ్ నేను కాదు, నేను వైద్యుణ్ణి, పేరయ్యనే అని అరిచినా మరి లాభం లేకపోయింది. ఒళ్ళు పగిలేటట్లు కొడుతున్నారు వాళ్ళు. ఇక ఇది పని కాదని పరిగెత్తిపోయాడు. దెయ్యం పీడ వదిలిందనే సంతోషంతో వైద్యుని మాటే మరిచి అందరూ హాయిగా పడుకున్నారు. తాతయ్య కూడా ఈ హడావిడిలో మేడ మీదకి పోయి పక్క మీద గప్చుప్గా పడుకున్నాడు. మరునాటి ఉదయాన వీధి అరుగు మీద సున్నబొట్లు వేసుకుని కూర్చున్న పేరయ్య గారిని చూసి సుబ్బయ్య గారు, ఏమండి, రాత్రి దెయ్యాన్ని వెళ్ళగొట్టినప్పుడు బాగానే ఉన్నారు కదా, ఇదంతా ఏమిటి అని. ఆ దెయ్యం నాకు బాగా శాస్తి చేసిందండి, రాత్రి దెయ్యానికి బదులు మీరంతా నన్ను చావగొట్టారు అని జరిగిన కథంతా చెప్పాడు దెయ్యాల పేరయ్య. సుబ్బయ్య గారు చాలా విచారించి ఇంటికి వచ్చారు. తాతయ్య ఏమీ ఎరుగునట్లుగా, ఏమండి మామగారు, రాత్రి మన ఇంట్లో ఏదో గొడవైందటగా అన్నాడు.
చాలే నాయనా, దానిని పారదోలడానికి వచ్చిన ఆ దయ్యాల పేరయ్య గారినే ఒళ్ళు చెదగొట్టించింది. నయం, నువ్వు అదృష్టవంతుడివి అన్నది అత్తగారు. మూడోనాడు స్నేహితులంతా నవ్వుకుంటూ వాళ్ళు ఊరొచ్చారు. అప్పటి నుంచి తాతయ్యను Lagoo దెయ్యమనంటే చాలేరా అనేవాడు పరాంకుశం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel subscribe చేసుకోండి.